భగవద్గీత పురుషోత్తమ యోగం అనేటువంటి చాప్టర్ పదిహేను ఉంది. ఏంటి పురుషోత్తమ యోగ ప్రాప్తి అంటాడు. ఏంటి పురుషోత్తమ? పురుషుడు అంటే ఎవరు? జ పురుషుడు అంటే మళ్ళీ స్త్రీ పురుషులు అని కాదు, జీవత్వం ఉన్నదంతా పురుష అనేటువంటి శబ్దం వాడాడు. తర్వాత వ్యక్తమైన ప్రకృతికి సంబంధించింది ఫిమినైన్ ప్రకృతి అని వాడడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? ఇప్పుడు మనమందరం జీవుళ్ళమే. మన స్థితి ఏం చెప్తాడు? ఎప్పుడు ఎన్ని వేల సంవత్సరాల నాడు చెప్పారు, వాళ్ళ మేధా సంపత్తి ఏంటో, వాళ్ళ బుద్ధి వికాసం ఏంటో అది వింటూ ఉంటేనే అసలు వండర్ఫుల్గా ఉంటుందబ్బా. ఎందుకంటే మనం అంత దూరం ఇప్పుడు సైంటిఫిక్గా రీసెర్చ్ చేసి చెప్తున్నదంతా వాళ్ళు ఎప్పుడో చెప్పున్నారు. వా ఏం చెప్పున్నారు ఇక్కడ? నువ్వు నీ మనసులో, నీ నీ చైతన్యంలో, నీ చిత్తంలో బోలెడు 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 జ్ఞాపకాలు పెట్టుకోనున్నావు. ఎట్లాంటి జ్ఞాపకాలు పెట్టుకున్నావు? అశ్వత్థ వృక్షంతో పోల్చాడు. అశ్వత్థ వృక్షం అంటే ఏంటి? అది రోజు రోజుకి రోజు రోజుకి వ్యాపించి చెందుతుంది తప్ప అదేం తగ్గదు. ఎట్లా వ్యాపించి చెందుతుంది? కింద కూడా బోలెడు బోలెడు ఊడలు, అత బోలెడు బోలెడు వాటిని ఏమంటారు, వేర్లు, పైన బోలెడు బోలెడు ఊడలు. అంటే ఇట్లా అంత స్ట్రాంగ్గా మనము మనం తయారు చేసుకుని పెట్టుకొని ఉన్నాం అంతే కదా. ఎన్ని వేల సంవత్సరాల నా నుంచి సృష్టి జరిగిందో తెలియదు. ఆది మానవులు ఆది మానవులు అయిన తర్వాత మళ్ళీ మన వాళ్ళు కొన్ని కొన్ని ఇప్పుడు పురాణాలు వాటిలో రూపంలో రా రాశారంటే వాళ్ళకి ఎక్కడో కొద్దో గొప్ప అది అవగాహన ఉండకపోతే రాయరు కదా. అంటే ఏంటి, ప్రహ్లాదుడు అవన్నీ కూడా త్రే త్రేతాయుగం, సత్యయుగం అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ రెండోది వచ్చేసేసి త్రేతాయుగం, రాము రాముడు పరిపాలించిన కాలం త్రేతాయుగం అన్నాడు. మళ్ళీ మూడోది వచ్చేంటి, ద్వాపర యుగం అన్నాడు కృష్ణుడు. ఇప్పుడు కలియుగం అన్నాడు. అంటే ఏంటి, ఇన్ని యుగాలు, ఇన్ని కల్పకాలు, ఇన్ని లక్షల సంవత్సరాలు జరిగిపోయినాయి అన్నారు. అంటే అర్థం ఏంటి, ఈ జరిగిపోయిన క్రమంలో నాకు భగవతత్వ తత్వం తప్ప ఇంకొకటి వద్దు అనేటువంటి ఎవరికైతే ఆలోచన విధానం ఉన్నదో వాళ్ళు తప్ప మళ్ళీ సృష్టిలో పార్టిసిపేషన్ ఉంది అంటారు. అంటే దీన్ని బట్టి ఏంటి, మనం ఎప్పటి నుంచో ఉన్నామేమో మనకు తెలియదు. మరి ఉండకపోతే మరి కొన్ని కొన్ని సపరేట్ సపరేట్ ఆలోచనలు, ఒకళ్ళొకొక ఆలోచనలు, ఒకళ్ళొకళ్ళకి ఎందుకు ఆలోచనలు వస్తున్నాయి? దానికి భగవద్గీతలో మహానుభావుడు ఏం చెప్పున్నారంటే, ఇప్పుడు ఇట్లా నువ్వు తయారైంది బాగానే ఉంది, అదే మామూలు జంతువుకు సంబంధించింది అనుకో, వాటికి పాపం ఆలోచన లేదు కదా, ఆలోచన లేదు, అవి ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేయవు. అందువల్ల ఏంటి, వాటికి మళ్ళీ కొత్త కొత్త సంస్కారాలు ఏర్పడ్డాయో లేవో మనకు తెలియదు. ఇప్పుడు మన జన్మకు వచ్చేసేసి not only పాతవి కాదు, ఇప్పుడు చూస్తున్నాం కదా భౌతికంగా ఎన్ని కొన్ని కొత్త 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 కొన్ని వస్తున్నాయో. అంటే ఏంటి, చిగుర్లు పెడుతున్నాం మళ్ళీ వాటికి, ఊరికిన వేర్లు, ఆకులు, చెట్టు, పూలతో పాటు మళ్ళీ కొత్త కొత్త చిగుర్లన్నీ సృష్టిస్తున్నాం. అంటే అర్థం ఏంటి, మన మనసుతోటి మనం ఎన్ని రకాల వ్యవహారాలు సృష్టించాలో అన్ని సృష్టించుకుంటున్నాం. ఇప్పుడు భగవద్గీతలో చెప్పింది, దాన్ని నువ్వు పోగొట్టుకోవాలంటే ఏంటి నీ దగ్గర మార్గం? నీ దగ్గర ఉన్నటువంటి కత్తిని పదును పెట్టి గట్టిగా కొట్టేయి అంటాడు. కత్తి అంటే ఏంటి? నీ బుద్ధి. అంటే బుద్ధిని కనుక వివేకం ఉపయోగించామంటే ఒకటి ఒకటి ఇది నాది నాది కాదని పోతుంది. రెండోది ఏంటి, నీది ఎప్పుడైతే కాదనుకున్నావో దానికి